పెద్దలు, నేను ఎంతగానో ఇష్టపడేటటువంటి, అభిమానించి ప్రేమించేటటువంటి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారికి, అదేవిధంగా ఆ కమిటీ నుంచి వచ్చినటువంటి కడప జిల్లా అధ్యక్షులు వారి బృందానికి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వారి బృందానికి, అదేవిధంగా ఆ కమిటీ తరపున ఈ రాష్ట్రంలో నూతనంగా ఎన్నుకోబడినటువంటి కొమ్మతోటి పౌలు గారికి, అదేవిధంగా చారువాక అన్నగారికి, వేదిక మీద ఉన్నటువంటి స్త్రీ మూర్తులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి నీలి విప్లవ జయభీములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఒక శుభ పరిణామం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక జాతి, ఒక సమూహం, ఒక కులం, ఈ అంశాలకు ముందుగా మనం మాట్లాడుకున్నట్లయితే పీడిత వర్గాల జనోద్ధారకుడు, మానవ హక్కుల సృష్టికర్త, స్త్రీ హక్కుల ప్రదాత, మనిషికి స్వేచ్ఛ కలిగించినటువంటి నాయకుడు, మనిషిని మనిషిగా మాత్రమే తప్ప కులపరంగాను, మతపరంగాను, రాజకీయ పరంగాను, ఆర్థిక పరంగాను మరి ఏ ఇతరమైనటువంటి అంశాల పరంగా చూడకూడదు అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి, రాజకీయ శాస్త్రవేత్త, ఆర్థిక విద్యావేత్త, ఈ దేశ మూలాల సృష్టికర్త, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, యూనివర్సల్ ఐకాన్, అపర మేధావి, విశ్వవిజ్ఞాని, మహాజ్ఞాని అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులుగా ఉన్నటువంటి మీ అందరికి కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసత్వంలో ఏదైతే గత కొద్ది సంవత్సరాల కిందకు మనం వెనక వెళ్ళినట్లయితే దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అంటే ఆ సమయంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ చెన్నయ్య గారి ఆధ్వర్యంలో మాల మహానాడు కృష్ణా జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి నేను ఆ తరుణంలో పరిచయమైనటువంటి పౌలు గారు, అప్పటి నుంచి నేను చూస్తున్నటువంటి తరుణంలో నేను మాల మహానాడులో ఉన్నప్పుడు పౌలు గారు పరోక్షంగా మాల మహానాడులో ఉన్నారే కానీ ప్రత్యక్షంగా మాల మహానాడులో లేరు. ఆ సందర్భంలో ఈ గుంటూరు జిల్లాలో, ఈ పల్నాడు జిల్లా నుంచి, ఈ వినుకొండ నియోజకవర్గం నుంచి కొంతమంది నాయకత్వం వహించేటటువంటి వ్యక్తుల యొక్క మనుగడ కోసం, జాతి యొక్క మనుగడ కోసం, జాతి యొక్క ఎదుగుదల కోసం, జాతిలో ఇబ్బంది పడేటటువంటి, కష్టాలు పడేటటువంటి, నష్టాలు పడేటటువంటి ఆధిపత్య కులాలైనటువంటి వివిధ కులాల చేత అణిచివేయబడుతున్నటువంటి జాతుల కోసం ఏదైనా నేను చేయాలి అనేటటువంటి ఒక మంచి ఆలోచన దృఢ సంకల్పంతో తాను పరోక్షంగా ఉండి అప్పుడు పనిచేస్తున్నటువంటి ఆ యొక్క నాయకులకి తన వంతుగా కార్లు పెట్టడం కానీ, ఆర్థికంగా సహకరించడం కానీ, మ్యాన్ పవర్, will power వాళ్ళందరికీ సమకూర్చడం కానీ ఈ విధంగా పరిచయ పరిచయం చేస్తూ ఉన్నటువంటి సందర్భాలు ఎన్నో చూసాం. అయితే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అదే పౌలు గారు పరోక్షంగా ఉన్నప్పుడు నేను ఈ విధంగా చేయగలుగుతా ఉన్నాను, అదే ఒక అడుగు ముందుకేసి నేను ప్రత్యక్షంగా చేయగలిగితే ఇంకెంతో చేయగలుగుతాననేటువంటి ఉద్దేశంతో ఇందాక పెద్దలు చార్వాక అన్నగారు చెప్పినట్లు అక్కడ మొదలైనటువంటి ఆ ప్రయాణం ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఒక మారుమూల గ్రామంలో పుట్టినటువంటి పౌలు అనేటటువంటి ఒక సామాన్య వ్యక్తి ఈ రోజున అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మాలలకు సంబంధించి మాలల నాయకత్వంలో పివి రావు గారి తర్వాత అత్యంత బలమైన నాయకుడిగా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఏకైక వ్యక్తి జి చంద్రయ్య గారు. ఆయన యొక్క నాయకత్వంలో ఈ రోజున ఆయన చేత మెప్పించబడి, ఒప్పించబడి, ఇష్టపూర్వకంగా తనంతట తాను చేతే నువ్వే ఈ రాష్ట్రానికి నా కమిటీ తరఫున మాలమహానాడు అధ్యక్షుడిగా ఉండాలి అని చెప్పి ఈ రోజున కొమ్మతోటి పౌలు గారిని ఈ రాష్ట్రానికి చంద్రయ్య గారి నాయకత్వంలో ఆయన కమిటీ తరఫున రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం జరుగుతూ ఉంది. అందుకు సంబంధించి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, గర్వపడతా ఉన్నాను. అలాగే ప్రజా పోరాట సమితి రాష్ట్ర కమిటీ తరఫున వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నిక కాబడినటువంటి పౌలు గారు లేదు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి, ఈ స్టేజీ మీద కానీ ఈ స్టేజీ మీద ఉన్నటువంటి అంబేద్కర్ వాదులుగా ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వారందరూ కూడా మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఈ రోజున ఒక లీడర్గా, ఒక నాయకుడిగా పౌలు గారిని గుర్తించడం జరిగింది. లీడర్కు ఉన్నటువంటి లక్షణాలు, నాయకుడిగా ఉన్నటువంటి లక్షణాలు మనం కొన్ని తెలుసుకుందాం. లీడర్ అనేవాడు లీడర్గా ఉండాలి. అంటే నాయకత్వం వహించేటటువంటి వ్యక్తి ఒక నిచ్చెనగా ఉండాలి. ఆయన నమ్ముకున్నటువంటి, ఆయన నమ్మించేటటువంటి కార్యకర్తలు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, జాతి వాళ్ళు కావచ్చు, ఈ భారతదేశంలో ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి వివిధ కులాలు, మతాలు, ప్రాంతాలకు చెందినటువంటి వారు కావచ్చు, భాష ఏదైనా, ప్రాంతం ఏదైనా సరే, ఎవరైనా సమస్యల్లో ఉన్నారు, ఎవరైనా బాధల్లో ఉన్నారు, ఎవరైనా వేరే కులాల చేత అణిచివేయబడతా ఉన్నారు, ఏదైనా ఆధిపత్య రాజకీయ కులాల చేత ఎవరైనా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ జాతులకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అందులో మరి ముఖ్యంగా ప్రాముఖ్యంగా ఏదైతే తన మాల మహానాడుగా మాల అనే కులంలో ఉన్నాడో ఆ జాతికి సంబంధించి ఏదైనా అన్యాయం జరిగితే మొట్టమొదటిగా స్పందించి వాళ్ళకి భరోసాగా ఉండి ఆ యొక్క ఏదైతే స్థితిగతులు ఉన్నాయో వాటన్నిటి మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కార్యకర్తలకి, అభిమానులకి, ఇందాక చెప్పుకున్నటువంటి వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా నాయకుడిగా ఉన్నటువంటి పౌలు గారు రేపు లీడర్గా ఉన్నటువంటి ఈ పౌలు గారు రేపు తరంలో లీడర్గా, ఒక నిచ్చెనగా ప్రతి అడుగు మెట్టుగా మెట్టుగా వెళుతూ ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు రేపు ఈ సమాజంలో పౌలు దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు రాష్ట్ర మాల మహానాడు నుంచి ఉన్నటువంటి వ్యక్తులు పౌలు గారితోనే ఉంటూ ఆయనతో నడుస్తూ ఈ రోజున పౌలు గారిని మించి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు అనేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చే విధానంలో అన్నగారు పౌలు ఆ విధంగా ముందుకెళ్లాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు ఇంకొక మాట చెబుతాను నేను. ఒకటే విషయం, ఒక తేలు, ఒక ఇద్దరు స్నేహితులు చేలో పొలం అమ్మడి వారి యొక్క పనులను నిమిత్తం వెళ్తా ఉన్నారు. ఈ ఇద్దరు వెళ్తూ ఉన్నప్పుడు ఒక తేలు వాళ్ళ కంటికి క్లియర్ గా కనపడి కాలువలో పడిపోవడానికి పైకి ఎక్కడానికి, పడిపోవడానికి పైకి ఎక్కడానికి అది ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఇద్దరిలో ఒకడు నాయకత్వ లక్షణం కలిగిన వాడు ఆ తేలుని కాపాడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాపాడటానికి ప్రయత్నం చేసేటప్పుడు తేలు కరుస్తానే ఉంది. ఎందుకు కరుస్తా ఉంది తేలు? దాన్ని కాపాడుతున్నాడు, దానికి ఆ సంగతి తెలియచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఎందుకు కొడుతుంది? దాని స్వభావం కొట్టడం. కానీ నాయకత్వ లక్షణం ఉన్నవాడు దాన్ని భరిస్తున్నాడు, దాన్ని ఇష్టపడుతున్నాడు, దాన్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆ సందర్భంలో తన పక్కనే ఉన్నటువంటి మరొక వ్యక్తి, తన మిత్రుడు, ఎలా ఈ విధంగా అది కరుస్తా ఉంది, దాన్ని ఎవరైనా చూస్తే చంపుతారు, నువ్వేంటి దాన్ని కాపాడాలని ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి అడిగినప్పుడు, నువ్వు గమనించావో లేదో, ఇందాకటి నుంచి నేను గమనిస్తానే ఉన్నాను, నేను చూస్తానే ఉన్నాను, ఆ బాధను నేను భరిస్తానే ఉన్నాను, దానిని కాపాడాలి అని చెప్పి ఒక మానవతా దృక్పథంతో నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను. కానీ దాని స్వభావం ఏదైతే ఉందో కాటు వేయటం అనేది మర్చిపోకుండా అది కాటు వేస్తానే ఉంది. ఒక జంతువుగా పుట్టినటువంటి దానికి అంత తెలివి ఉంటే మానవత్వంగా ఉన్నటువంటి మనం మనకెంత తెలివి ఉండాలి, మనం కాపాడటం మన స్వభావంగా తీసుకోవాలని చెప్పి ఆ మిత్రుడికి చెప్పినప్పుడు ఆ యొక్క మిత్రుడి యొక్క హావభావాలు వేరే రేంజ్ లో ఉంటాయి. అలాంటి నాయకత్వంతో ఎవరైనా సరే మనల్ని ఇబ్బందులు పెట్టినా, ఇరుకులో పెట్టినా, మన వెనకాల కుయుక్తులు పడినప్పుడు కూడా వాటన్నింటినీ ముందుగానే పసిగట్టేటటువంటి తెలివితేటలతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనతో మనం ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఆయన జ్ఞానాన్ని మనం ముందు చూపించుకుంటూ ఆయన ఒక మార్గదర్శిగా, ఒక నిఘంటువుగా, ఒక స్ఫూర్తిగా తీసుకుని ఈ దేశానికి ఆయన అందించినటువంటి రాజ్యాంగం.